భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో పాడైపోయిన రోడ్లను వెంటనే మరమ్మతులు చేయాలంటూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టారు. పినపాక మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు పిలుపు మేరకు పినపాక నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ఎంపీడీఓ కార్యాలయాల్లో ఎంపీడీఓలకు వినతి పత్రాలు సమర్పించారు నాయకులు. పాడైన రోడ్లను మరమ్మతులు చేయకపోతే ఆందోళన బాట పడతామని తెలిపారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు.
మరి మున్సిపాలిటీ పరిధిలో ఏదైతే ఖరాబ్ అయిన రోడ్లు మరి మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ టౌన్ ఆధ్వర్యంలో వారు వచ్చి దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. మరి మేము కూడా మండలం 14 గ్రామ పంచాయతీల పరిధిలో ఉన్నటువంటి రోడ్లను మరి తక్షణమే బాగు చేయాలి అని చెప్పి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మణుగూరు మండల పార్టీగా ఈరోజు ఎంపీఓ గారికి దరఖాస్తు ఇవ్వడం జరుగుతుంది. మరి ఎంపీఓ గారు తక్షణమే స్పందించి వారి పరిధిలో ఉన్న మేరకు వారు రోడ్లను రిపేర్ చేసి మరి మిగతావి పై అధికారులకు పంపించి ఈ యొక్క మణుగూరు మండల ప్రజలకు మరి ఉపశమనం కలిగే విధంగా మరి ప్రమాదాల బారి నుండి ఈ యొక్క ప్రజలను రక్షించాలి అని చెప్పి మరి కోరుతూ ఈ యొక్క వినతి పత్రం ఇస్తా ఉన్నాం. వినతి పత్రం ఇచ్చిన సందర్భంగా మరి ఇక్కడ హాజరైనటువంటి మరి మన పార్టీ మరి ముఖ్య నాయకులు వట్టం రాంబాబు గారు, మరి అలాగే గువ్వ రాంబాబు గారు, జావేద్ పాషా గారు, ఇంకా ముత్యం రమేష్ గారు, పెండ్యాల నాగేశ్వరరావు గారు, మహిళా సోదరీమణులు, ఇంకా పేర్లు చదవడం చాలా మంది ఉన్నారు కాబట్టి మరి ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మీరు ఈ దరఖాస్తుకి స్పందించకపోతే మళ్ళా వారం 10 రోజుల్లో రేగా కాంతారావు గారి ఆదేశాల మేరకు ఇది ఇప్పుడు మనం సామరస్యంగా ఈరోజు దరఖాస్తు ఇస్తా ఉన్నాం. ఈసారి ఇంకా నిరసనని గట్టిగా తెలియజేస్తామని చెప్పి ఎంపీఓ గారికి తెలియజేస్తూ తక్షణమే పై అధికారులకు పంపించాలని చెప్పి కోరుతా ఉన్నాం.